Welcome to our channel. చంద్రుని యొక్క దయతో రాశి వారు కుంభస్థలం బద్దలు కొట్టబోతున్నారు. నవగ్రహాల్లో అత్యంత వేగంగా సంచరించే గ్రహం, ఏ రాశిలోనైనా అతి తక్కువ సమయం సంచరించే గ్రహాల్లో ఒకటిగా చంద్రుని చెప్పుకోవచ్చు. చంద్రుడు ప్రతి రాశిలో సుమారు రెండు నుంచి రెండున్నర రోజుల పాటు ఉంటాడు. చంద్రుడు భూమి చుట్టూ తిరగడానికి దాదాపు ఇరవై ఎనిమిది రోజుల పడుతుంది. ఇక జ్యోతిష శాస్త్రంలో ఉండే పన్నెండు రాశుల్లో చంద్ర సంచారానికి సుమారు రెండు నుంచి రెండున్నర రోజులు పడుతూ ఉంటుంది. మేషరాశిలో చంద్ర సంచారం. ప్రస్తుతం చంద్రుడు మార్చి ముప్పైవ తేదీన సాయంత్రం మేషరాశిలో ప్రవేశించాడు. నేడు కూడా చంద్రుడు మేషరాశిలోనే ఉంటాడు. మేషరాశిలో చంద్ర సంచార ఫలితంగా ముఖ్యంగా మూడు రాశుల వారికి అదృష్టం కలిసి రాబోతుంది. చంద్ర సంచారం ద్వాదశ రాశి వారి జీవితాల మార్పులకు కారణమవుతాడు. కొన్ని రాశులకు శుభాలను, కొన్ని రాశుల వారికి అశుభాలను ఇస్తాడు. ప్రస్తుతం నేడు మేషరాశిలో చంద్ర సంచారం కారణంగా ఈ రోజు నుంచి రాశుల వారికి అద్భుతాలు చూడబోతూ ఉన్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకులకు చంద్ర సంచారం కారణంగా కలిసి వస్తుంది. కొత్త వ్యాపారాలు చేసే వారికి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఈ సమయంలో కుటుంబంతో సంతోషంగా జీవిస్తారు. బంధువులతో ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. సంతోషంతో జీవిస్తారు. చంద్ర సంచారం వృషభ రాశి వారికి సంతోష సమయంగా చెప్పవచ్చు. ఎప్పటి నుంచో పూర్తిగాని పనులు పూర్తి చేసేస్తారు. కర్కాటక రాశి వారికి చంద్ర సంచారం అదృష్టాన్ని ఇస్తుంది. మేషరాశిలో చంద్ర సంచారం కర్కాటక రాశి జాతకులు శుభప్రదంగా ఉంటుంది. వ్యాపారాలు చేసేవారికి భారీ లాభాలు వస్తాయి. అప్పులు తీరుతాయి. ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వ్యక్తులు పెద్ద కంపెనీల్లో ఉద్యోగం పొందే అవకాశం ఉంది. జాతకంలో చంద్రుడు బలంగా ఉండటం వల్ల వీరికి కలిసి వస్తుంది. సానుకూలతలు పెరుగుతూ ఉంటాయి. ధనుసు రాశి వారికి చంద్రుడి సంచారం అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతుంది. ఈ రాశి వారికి ఏ పని చేసినా వీరిదే పై చేయి అవుతుంది. ఈ జాతకులు ఈ సమయంలో పెండింగ్లో ఉన్న ప్రతి పని పూర్తి చేసేస్తారు. ఆర్థిక లాభాలను పొందుతారు. కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, వాహనాలు కొనుగోలు చేయడం లాంటివి చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి అదృష్టం తోడవబోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.